పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొదటిగా ఈరోజు 135వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే మా పూతలపట్టు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది పూతలపట్టు హెడ్ క్వార్టర్స్లో. వాళ్ళు వాళ్ళ టీం మొత్తానికి కంగ్రాచులేషన్స్. అయితే ఈరోజు మనం ప్రెస్ మీట్లో ఎందుకు కూర్చున్నామంటే, మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి ఒకసారి అవలోకనం చేసుకుందాం అనే ఉద్దేశంతో కూర్చున్నాం. ఇప్పుడు మా ఉన్న ఎమ్మెల్యేస్, పార్టీ ప్రతినిధులందరూ రిప్రజెంటేటివ్స్ మాట్లాడారు. అట్లాగే మేజర్గా జరిగిన ఒక డెవలప్మెంట్ ఏంటంటే, మనకి తిరుపతి నుంచి కాట్పాడి వరకు డబుల్ లైన్, ఇప్పటి వరకు మనం సింగిల్ లైన్లో నడుస్తున్న రైల్వే లైన్, దాన్ని డబుల్ లైనింగ్కి క్యాబినెట్ అప్రూవ్ అయింది. దానికి కానీ బడ్జెట్ 1332 కోట్లు చేశారు. ఒకసారి బడ్జెట్ ఎలా ఉందంటే దాని అర్థం ఏంటంటే డిపిఆర్లు, తర్వాత దాని సర్వేలు అన్నీ అయిపోయినాయని, ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయిందని, దీనికి బిడ్డింగ్ పిలిచి కాంట్రాక్ట్లు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయటం ఉంటుంది. ఓ సంవత్సరం లేదా సంవత్సరంన్నర, 18 నెలల్లో మనకి దాని మీద కూడా ట్రైన్లు నడిచే అవకాశం ఉంది ఇక్కడ. సో అంత డెవలప్మెంట్ అవుతుంది. అయితే ఈ డెవలప్మెంట్కి మూల కారణం, ఇది చాలా కాలం నుంచి ఉండుండొచ్చు డెవలప్మెంట్, డిమాండ్స్ ఉండుండొచ్చు మనకి. అయితే ఈ కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి దగ్గర దగ్గర 10-12 సార్లు వచ్చారు. వచ్చిన ప్రతిసారి రైల్వే మినిస్టర్ గారితో మాకు కలవటం జరిగింది. కలిసిన ప్రతిసారి ఒక మేజర్ డిమాండ్ని ఇవ్వటం జరిగింది. ఒక 4-5 ఇస్తాం డిమాండ్స్లో, దానిలో ఇది ఉండటం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితం, తర్వాత దాన్ని మేము ఫాలోఅప్ చేసే ఎంపీస్ కృషి చేసిన తర్వాత ఎంపీస్ ఫాలోఅప్ చేస్తారు. దాని ఫలితంగా ఈరోజు మనకి ఇంత పెద్ద ప్రాజెక్టు మనకి అలాట్ చేయడం జరిగింది. కనుక ప్రత్యేకంగా ఈ ప్రాజెక్టుని శాంక్షన్ చేసిన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, అలాగే రైల్వే మినిస్టర్ గారికి కృతజ్ఞతలు. అలాగే ఇంత కృషి చేసిన ఈ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్న ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇట్లాంటి పని చేయడానికి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్న యువనేత లోకేష్ బాబు గారు, అలాగే మన ఎన్డీఏ పార్ట్నర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే ఇచ్చిన తర్వాత ఏ సాధించింది అనేది ఒకసారి చూద్దాం. మనం డబుల్ లైన్ వేసేసాం, ఏమవుతుంది? ఫస్ట్గా జరిగేది ఏంటంటే, సింగిల్ లైన్లో ఉన్నప్పుడు జరిగేది, ఒక ట్రైన్ వెళ్తుంటే, ఎక్స్ప్రెస్ ట్రైన్ వెళ్తుంటే రెండో ట్రైన్ ఆపేస్తుంటారు. సో ఆ విధంగా 3 చోట్ల కానీ 20-20 నిమిషాలు ఆపితే ఒక గంట లేట్ అవుతుంది. ఆ గంటని సేవ్ చేస్తాం ఫస్ట్. రెండో లైన్ ఉంటే ఇట్లా ఒకదానికోసం ఒకటి వెయిట్ చేయటం, సిగ్నలింగ్ కోసం ఉండదు.
అదొకటి first advantage. Second advantage, education hub అవబోతుంది. మనకు అక్కడ నుంచి వెల్లూరు దగ్గర అవుతుంది. తర్వాత మనకు తిరుపతి నుంచి మన చంద్రగిరి నుంచి పాకాల నుంచి కూడా చాలా డిస్టెన్స్ తగ్గిపోతుంది ఈ ట్రైన్ రెండోది రావటం వల్ల. దీనివల్ల ఇది చిత్తూరు ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది. అలాగే మార్కెటింగ్ ఫెసిలిటీస్, బిజినెస్ పెరుగుతుంది. మనకి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర లాజిస్టిక్స్గా చూస్తే రోడ్ ట్రాన్స్పోర్ట్లో చూస్తే మనకి 449 కోట్లు ఎంతో ఖర్చు అవుతుంది ప్రయాణం ఇది రోడ్లో చేస్తే. దాన్ని కానీ ఇప్పుడు మనం ట్రైన్లోకి తీసుకొస్తే చీపర్గా అవుతుంది అనమాట. 444లో ఇది ఒక 30%కి తగ్గిపోతుంది. అట్లాగే కాన్సిక్వెంట్గా నేషనల్ ప్రాపర్టీ, జాతీయ ప్రాపర్టీ అనుకున్న డీజిల్ కూడా దగ్గర దగ్గర 4 crore litres every year save అవుతుంది అన్నమాట. సో ఇట్లాంటి అడ్వాంటేజెస్ అన్నీ ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, ఈజీ అవుతుంది. ఇక్కడ నుంచి జాబులు చేయడానికి వెళ్ళిన వాళ్ళు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ గంట మనం కట్ చేస్తూ పోతాం. సో ఈ విధంగా అన్ని బెనిఫిట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇది మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఈ 104 కిలోమీటర్లో ఒక 10 కిలోమీటర్లు కాట్పాడి తప్పించి బోర్డర్ నుంచి మిగతా 94 కిలోమీటర్లు చిత్తూరు డిస్ట్రిక్ట్లోనే జరుగుతుంది, చంద్రగిరి నుంచి మొదలుపెట్టి. అంత మన డిస్ట్రిక్ట్కే ప్రయోజనం ఉంటుంది. సో అందరూ ఈ ఫెసిలిటీ వాడుకుంటారని, ముందుకి అభివృద్ధి బాగా జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాము. అలాగే మ్యాంగో బోర్డు గురించి కూడా మనం బాగా ప్రయత్నం చేస్తున్నాం. అయితే మన బడ్జెట్లో మనం మిస్ అయిపోయాం. దీనికి కూడా మన ఆనరబుల్ సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న రైతులకు కానీ ప్రాసెసింగ్ యూనిట్లకి ఇద్దరికీ జరుగుతున్న సమస్యలు ఏంటి ఆనరబుల్ సీఎం గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ విషయాన్ని టేకప్ చేస్తున్నారు అగ్రికల్చర్ మినిస్టర్తో. అయితే ఇది agriculture minister, ministry of commerce ఇద్దరికి సంబంధించిన విషయం కాబట్టి ఆ ఇద్దరు మినిస్టర్స్తో చెబుతున్నాం. సో సీఎం గారు మాట్లాడిన తర్వాత నేను కూడా ఫాలో అప్ చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ బడ్జెట్గా అందిస్తారేమోనని మేము పదే పదే ఒక విషయాన్ని పదే పదే మనం అడిగితే ఓ వీళ్ళ అవసరం ఎట్లుంది కదా అని ఇచ్చే అవకాశం ఉందని మేము ఆశిస్తాం. అలాగే కొంతమంది ప్రాసెసింగ్ యూనిట్ల వాళ్ళు చెప్తా ఉన్నారు, మనకి యూరోప్కి ఎక్స్పోర్ట్ చేస్తే మన పల్ప్ని ఇతర దేశాలు ఆఫ్రికన్ కంట్రీస్ ఎక్స్పోర్ట్ చేస్తాయి యూరోప్కి, ఏషియన్ కంట్రీస్ చేస్తాయి. ఈ కంట్రీస్తో పోల్చినప్పుడు వాళ్ళ ఎక్సైజ్ మన కస్టమ్స్ డ్యూటీ మనకి డిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇండియా నుంచి వచ్చిన దానికి ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర తక్కువ చేస్తున్నారు. ఆటోమేటిక్గా ఆ కంట్రీ ఏం చేస్తుంది, ఇమాజిన్ జర్మనీ తీసుకుంటుంది అనుకోండి, ఎవరు తక్కువ దీనికి ఇస్తే దానికి వెళ్ళిపోతారు. మనం ఎక్కువ కస్టమ్స్ డ్యూటీ ఉంది కాబట్టి యూరోప్ అంటారు, యాజ్ ఏ ఒక కంట్రీ కాదు యూరోప్, ఇంగ్లాండ్ తప్పించి అంతా యూరో అంటారు, యూరోప్ అంతా ఒకటి. సో దాన్ని కూడా మేము నెగోషియేట్ చేయమని కామర్స్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు దీన్ని on par with other countries చేయండి, లేదంటే ఇంకా కొంచెం చేయండి, మాది కానీ ఎక్కువ పెడితే మా దగ్గర నుంచి తీసుకోవడం తగ్గిపోతుంది. సో ఆ రిక్వెస్ట్ కూడా రైటింగ్లో పెట్టడం జరిగింది.
అలాగే ఎప్పుడు మనకు అవసరమైన రోడ్లకు సంబంధించి ఇక్కడ నుంచి మనకి ఎమ్మెల్యేస్ నుంచి మనకి ఏదైనా ఇన్పుట్స్ వచ్చి హైవేలో అండర్ పాస్లు కావాలన్నా, రైల్వేలో ఆర్యూబీలు అంటే రైల్వే అండర్ పాస్లు, రైల్వే ఓవర్ పాస్ బ్రిడ్జిలు కానీ కావాలంటే ఖచ్చితంగా మనకి నితిన్ గడ్కరీ గారు చాలా ఫేవరబుల్గా ఉన్నారు. మనం చంద్రబాబు గారు వచ్చినప్పుడల్లా ఆయన కలుస్తారు. ఆ ఇంపాక్ట్ వలన ఏమవుతుందంటే మనం ఏది అడిగినా కూడా పాసిబిలిటీ ఉంటే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఒకటి మన జీడీ నెల్లూరులో ఉన్నట్టుంది. మేము వెళ్ళి వెళ్ళి నేను పర్సూ చేసే లోపలే ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది, ఇక్కడ సర్వే అయిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయింది సార్, దీని గురించి మనం మాట్లాడదాం. సో అంత అంత తొందరగా పనులు జరుగుతుంది. సో అదేవిధంగా హెల్త్.